రైట్, ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ప్రభుత్వ పనితీరు, పార్టీ పరిస్థితిని సమీక్షించేందుకు వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. నిన్న పలు పార్లమెంట్ సెగ్మెంట్లలోని ఎమ్మెల్యేలు, నేతలతో సమావేశమైన ఆమె ఇవాళ రెండో రోజు కూడా మహబూబ్ నగర్, చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, నేతలతో భేటీ అవుతారు. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ స్థితిగతులు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై చర్చిస్తారు. రైట్, ఏదైతే రెండో రోజు కూడా మీనాక్షి నటరాజన్ ఎమ్మెల్యేలతో, నేతలతో భేటీ అవుతున్నారు, సమావేశం అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, రెండో రోజు కూడా మీనాక్షి నటరాజన్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. మరొక పక్క సీఎం విందుకు సంబంధించి కూడా మనకి చూస్తున్నాం, అసలు ఎందుకు ఇస్తున్నారు, మంత్రివర్గం కూర్పుకు ముందు ఆనవాయితీగా ఇస్తుందా అని చెప్పి. సో ఈ మీటింగ్స్ కి దీనికి ఏమన్నా ఇంటర్లింక్ ఉండే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
ఎస్ ఆశా, ఇక మరి కాసేపట్లోనే టీ కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈరోజు 3 పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ల నేతలతో భేటీ కాబోతున్నారు. ప్రధానంగా ఎమ్మెల్యేలు గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులతో ఆమె ముఖాముఖిగా మాట్లాడుతున్నారు. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆ అభ్యర్థులు గతంలో ఏ పార్టీలో ఉన్నారు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేకపోతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారా, ఇట్లా ప్రతి అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. నిన్న ఇటు ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్, కరీంనగర్, జహీరాబాద్, మెదక్, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కాంగ్రెస్ నేతలతో ఆమె మాట్లాడారు. వాళ్ళు కూడా చాలా అంశాలను ఆమె దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ఆ పటాన్ చెరువుకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి నేతలను పట్టించుకోవట్లేదు అన్న అంశాన్ని కాటా శ్రీనివాస్ గౌడ్ ఆమె దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది. ఇక చేవెళ్ల నియోజకవర్గంలో కూడా అటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి నేతలు ఏఐసిసి ఇన్ఛార్జ్ దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఈ రోజు చేవెళ్ల, మహబూబ్ నగర్, అదేవిధంగా హైదరాబాద్ నేతలతో ఆమె భేటీ కాబోతున్నారు. మధ్యాహ్నం వరకు ఈ భేటీ ఉండబోతోంది. సాయంత్రం మరో సాయంత్రం ఇటు బాచుపల్లిలో జరిగే సభలో ఆమె పాల్గొనబోతున్నారు కాబట్టి ఈ రోజు 3 నియోజకవర్గాలకే పరిమితమైంది. ఇక ఒకవైపు పార్టీ పరంగా ఈ కార్యక్రమాలు జరుగుతుండగానే రాత్రి సీఎం ఏర్పాటు చేసి మంత్రులకు ఏర్పాటు చేసినటువంటి విందు హాట్ టాపిక్ గా మారింది. ఉన్న ఫలంగా సీఎం మంత్రులను పిలుచుకొని డిన్నర్ ఏర్పాటు చేయడం వెనుక మతలబ్ ఏంటి అనేది చర్చ అయితే జరుగుతా ఉంది. ఇక కొద్ది రోజుల్లోనే ఇటు మంత్రివర్గ విస్తరణ కావచ్చు, అదేవిధంగా టీపీసీసీ కూర్పు ఉండబోతుంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతా ఉంది. ఆ క్రమంలో ఆయా నియోజకవర్గాల్లో మంత్రులకు సంబంధించినటువంటి దగ్గరి సన్నిహితులు ఎవరైనా కానీ, లేకపోతే పార్టీపై ఎవరు అలకప్పుకుంటున్నారు, వాళ్ళకు మంత్రి పదవి రాని వాళ్ళు కావచ్చు, లేకపోతే పార్టీలో పదవులు దక్కని వాళ్ళు, ఈ అన్ని అంశాలకు సంబంధించి బేరీజు వేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఒకవైపు మంత్రి వర్గ విస్తరణకు సంబంధించి ఇక ఎవరికి పదవులు దక్కుతాయి అనేది చూడాలి. రేపు సీఎం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. హైకమాండ్ నేతలతో మరోసారి చర్చించబోతున్నారు. సీఎంతో పాటు పిసిసి చీఫ్, అదేవిధంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఢిల్లీ రావాలి అని చెప్పేసి ఏఐసిసి నుంచి పిలుపు వచ్చింది. ఈ మేరకు ఈ రోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ఏఐసిసి నేతలతో మాట్లాడబోతున్నారు. పార్టీలో ప్రధానంగా పదవులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మంత్రివర్గ లో ఎవరిని తీసుకోవాలి అన్న అంశానికి సంబంధించి ఏఐసిసి వీళ్ళతో మాట్లాడబోతోంది. ఇప్పటికే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మాదిగ ఎమ్మెల్యేలు తమకు ఖచ్చితంగా ఈసారి కేబినెట్ లో అవకాశం కల్పించాలని చెప్పేసి నిన్న ఇన్ఛార్జ్ ని కలిశారు. ఇక ఈ రోజు ఢిల్లీ వెళ్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఈ అన్ని అంశాలకు కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తా ఉంది. మరోవైపు ఎల్లుండి నుంచి ఇన్ఛార్జి మంత్రులు జిల్లాల్లో పర్యటించాలి. జిల్లాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రగతి కావచ్చు, అదేవిధంగా ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులకు కీలకమైన సూచనలు చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించిన నేపథ్యంలోనే ఈ భేటీ, విందు భేటీ జరిగినట్టు తెలుస్తా ఉంది. ఏది ఏమైనా సంవత్సరంన్నర కాలంలో మొట్టమొదటిసారిగా సీఎం మంత్రులకు డిన్నర్ ఏర్పాటు చేయడానికి సంబంధించి అయితే రాజకీయంగా ఒక ఉత్కంఠ అయితే ఉంది. ఏం జరగబోతుంది కాంగ్రెస్ పార్టీలో, సీఎం మంత్రులకు ఏం చెప్పబోతున్నారు, అందరితో ఐక్యంగా మంత్రులు కావచ్చు, అదేవిధంగా సీఎం కి మధ్య విభేదాలు లేవు, అంతా ఐక్యంగా ఉన్నాము అనేది సంకేతాలు ఇవ్వడానికి ఇటువంటి భేటీ ఏర్పాటు చేశారన్న చర్చ కూడా జరుగుతుంది. ఆశ.
Right Sunil.